Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే EPF Account Holders ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ న్యూస్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానివ్వండి అండ్ అలాగే maximum 90% of the private కంపెనీస్కి అయితే మనకు PF account ఉంటుంది. సో ఏదైతే శాలరీ ఒక పర్సన్కి వస్తుందో అందుట్లో కొంత అమౌంట్ అయితే PF లాగా మనకి కట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఎప్పుడైతే ఆ ఉద్యోగి అయితే రిజైన్ చేస్తారో సో ఆ అమౌంట్ అయితే మనకు ఫైనల్గా మనకి రిజైన్ చేసిన తర్వాత పెన్షన్ రూపంలో అయితే మనకు ఈ EPF organisation అనేది అందిస్తుంది. సో ఇదైతే ప్రతి ఒక్కరికి ఐడియా అయితే ఉండే ఉంటుంది కదా అండి. సో ఇప్పుడు EPF account హోల్డర్స్కి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే ప్రీవియస్గా ఏంటంటే మనకు EPF అకౌంట్కి అయితే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లాగా మనకి ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో సో దాన్ని అయితే కన్సిడర్ చేయొద్దు అనేసి అయితే చెప్పడం జరిగింది కదా. So date of birth certificate లాగా ఇప్పుడైతే ఆధార్ కార్డ్ని అయితే కన్సిడర్ చేయట్లేదు. అండ్ అలాగే దానికి బదులుగా అయితే ఇప్పుడు ఏదైనా స్టడీ సర్టిఫికేట్ కానివ్వండి, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, అండ్ అలాగే ఏదైనా resident certificate related date of birth లాగా ఆ సర్టిఫికేట్స్ అయితే ఇప్పుడు కన్సిడర్ చేయడం జరుగుతుందని అయితే న్యూస్ ఇప్పుడు రన్ అవుతుంది కదా. సో మళ్ళీ మనకు ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో సో దాన్ని అయితే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లాగా కన్సిడర్ చేయాలని not only PF accounts కండి, అండ్ అలాగే నార్మల్గా ఏదైనా పాన్ కార్డ్ అప్లికేషన్కి కానివ్వండి, సో ఏదైనా పాస్పోర్ట్ అప్లికేషన్కి దేనికైనా మళ్ళీ మనము ఆధార్ కార్డ్ని అయితే మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లాగా కన్సిడర్ చేయాలని కేంద్రం అయితే నిర్ణయించడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర అయితే maximum 99% of the people దగ్గర ఆధార్ కార్డ్ అయితే అవైలబుల్ ఉంటుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఆధార్ కార్డ్ అయితే ఇప్పుడు మనము డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లాగా PF అకౌంట్కి అయితే మనము యాక్సెప్ట్ అయితే చేయొచ్చు, కన్సిడర్ అయితే చేస్తారు. So this is one of the good information అని అనుకోవాలండి. సో మళ్ళీ EPF accounts గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్గా నేనైతే మంచి వీడియో అయితే చేస్తాను. So hope you understand. So ఇప్పుడైతే ఏదైనా ఆధార్ కార్డ్ ఎవరైనా ఇంకా ఏదైనా KYC కానివ్వండి, ఏదైనా అప్డేట్ చేయించుకోవాలి అనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఏదైనా కూడా అప్డేట్ చేయించుకోవాలనుకుంటే మనకు లాస్ట్ డేట్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. సో జూన్ 16th వరకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ డేట్ వరకు అయితే చేయించుకుంటే మనకు ఎలాంటి ఛార్జెస్ అయితే పడవు ఆధార్ కార్డ్ అప్డేషన్కి అయితే. సో డెఫినెట్గా ఇంకా ఎవరైతే చేయించుకోకపోతే చేయించుకోండి. సో PF అకౌంట్కి అయితే మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లాగా యూస్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. So this is the information అండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and once again, and please do like and subscribe to my channel అండి. అండ్ అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి. అండ్ అలాగే నేను షార్ట్ వీడియోస్ చేస్తున్న వాటికి కూడా సపోర్ట్ చేయండి. Thank you.